Nandyal municipal council సమావేశంలో వార్డు 8 షేక్ తోహిద్ మాట్లాడుతూ, అధ్యక్ష, మా వార్డులో వీధి కుక్కలు ఎక్కువగా ఉన్నాయి. మహిళ బాత్రూంకి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయాలని, మహిళ బాత్రూంలో వద్ద చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారని, వృద్ధులు మహిళలపై వీధి కుక్కలు దాడి చేయడం జరుగుతుందని, అక్కడే యువకులు ఎక్కువగా గోళీలాట ఆడుతున్నారని, సచివాలయ సిబ్బంది సెలవులపై వెళ్లడంతో పాటు ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారని, కనీసం మరొక ఉద్యోగం విధులు నిర్వహించేలాగా మరొక ఉద్యోగి విధులు నిర్వహించేలాగా ఏర్పాటు చేయాలని వార్డు సమస్యలపై కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు.
మాది 8వ వార్డు అధ్యక్ష. 8వ వార్డులో వీధి కుక్కలు అనేటివి చాలా ఉన్నాయి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, నిన్నటి రోజునే 2 కోళ్లను పట్టుకొని పోయినాయి. మొన్న వచ్చేసి లేడీస్ టాయిలెట్స్ దగ్గర చిన్న పిల్లలు ఆడుకుంటుంటే అక్కడ కూడా కరవడానికి వచ్చినాయి అధ్యక్ష. అక్కడ లేడీస్ టాయిలెట్స్ దగ్గర ముసలోళ్ళు, లేడీస్ అందరూ వెళ్తూ ఉంటారు. దీనికి అక్కడ కుక్కలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. వేరే వార్డులో నుంచి పట్టుకొని వచ్చి 10 కుక్కల్ని ఇక్కడ ఇచ్చడం జరిగింది అధ్యక్ష. ఇంకో మాట అధ్యక్ష, వేరే వార్డు నుంచి అంటే తెలియదు వాళ్ళకు కూడా, 10 మంది 10 కుక్కల్ని తీసుకుని వచ్చి అక్కడే ఇచ్చడం జరిగింది. నా లేడీస్ టాయిలెట్స్ దగ్గర కాంపౌండ్ వాళ్ళు కావాలని నేను ఇంతకు ముందు కూడా మిమ్మల్ని అడగడం జరిగింది అధ్యక్ష. అక్కడ అందరూ గోళీలు ఆడుతున్నారు అధ్యక్ష. దయచేసి అధ్యక్ష.
ఎంఈ గారు గతంలో గానీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ గోడ గానీ, ఎందుకంటే లేడీస్ టాయిలెట్ అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, అక్కడ పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి గౌరవ సభ్యులు గాని కోరుకోవడం జరిగింది. వీలైనంత తొందరగా అక్కడ నెక్స్ట్ కౌన్సిల్ కల్లా గోడ నిర్మించడానికి ట్రై చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే కమిషనర్ గారు, మనం ఆల్రెడీ కుక్కల బెడద గురించి చెప్పుకోవడం జరుగుతుంది. కాకపోతే కౌన్సిల్లో అమౌంట్ అయితే పెడుతున్నాము, వాళ్ళని తప్పకుండా వచ్చి ఇక్కడ పూర్తి స్థాయిలో అయిన తర్వాతనే దానికి అమౌంట్ గానీ వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నానండి.
శానిటేషన్ అభ్యర్థిని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఇంతవరకు కూడా అధ్యక్ష, మన 8వ వార్డు శానిటేషన్ అభ్యర్థి 8 మంత్స్ లీవ్, ఇంతవరకు కూడా రాలేదు. 9th ward secretary వచ్చి రావడం, చూడడం కానీ, అక్కడ 1 అవర్ కూర్చోవడం కానీ జరగలేదు ఇంతవరకు కూడా. బర్త్ సర్టిఫికేట్స్ కానీ డెత్ సర్టిఫికేట్స్ కానీ కావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. 9th వార్డుకు పోవాలంటే ప్రజలకు తెలియదు 9th ward. కాబట్టి ఈ మెడికల్ లీవ్ లో ఉన్న అభ్యర్థిని కొనసాగించాలని చెప్పండి. లేదంటే 9th ward అభ్యర్థిని సెక్రటరీని 8వ వార్డు దాంట్లో వచ్చి ఒక 1 అవర్ స్పెండ్ చేయమని అడుగుతున్నాను. మీ ద్వారా నేను కమిషనర్ సార్ని అడుగుతున్నాను అధ్యక్ష. మరియు మన 8వ వార్డులో వర్కర్స్ తక్కువ ఉన్నారు అధ్యక్ష, నలుగురే నలుగురు ఉన్నారు. ఆ ఒక్క వర్కర్ వచ్చేసి కసు తీసుకుపోవడము, మళ్ళీ ఆ ఒక్క వర్కరే డ్రైనేజెస్ క్లీన్ చేయడము జరుగుతుంది అధ్యక్ష. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇద్దరు వర్కర్స్ ని అలర్ట్ చేయమని నేను అడుగుతున్నాను. మరియు అధ్యక్ష, డబ్బాలు కూడా లేవు అధ్యక్ష.
సంచి మామూలు ప్లాస్టిక్ కవర్స్లలో, సంచులలో తీసుకోవడం జరుగుతుంది. డబ్బాలు కూడా అరేంజ్ చేయమని మీ ద్వారా నేను కమిషనర్ గారిని అడుగుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
కమిషనర్ గారు.
మేడం, వాస్తవంగా డబ్బాలు అయితే అన్ని వార్డులలో ఉన్న సమస్య అయితే ఉంది మేడం. అది సార్ దృష్టికి కూడా తీసుకుపోయాము. డబ్బాలను కూడా ఇప్పుడు టెండర్ ఏదో పిలిచారు మేడం. టెండర్ కూడా అవి అయిపోయింది.
ఆల్రెడీ ఒక చిన్న కమిషనర్ గారు, డబ్బాలంటే లాస్ట్ గతంలో ఏదైతే డబ్బాలు తీసుకొచ్చారో వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి తెచ్చినా ఈ రోజు వరకు మాకు డబ్బాలు యూజ్ గా ఉన్నాయి. కాకపోతే ఇవి ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెస్తున్న ఏవైతే డబ్బాలు తీసుకొస్తున్నారో అవి 1 మంత్ 2 మంత్స్ కే పోతున్నాయి అనేది కంప్లైంట్ ఉంది. దాని మీద క్లారిటీ తీసుకోండి. తక్కువ కన్నా కొద్దిగా ఎక్కువ రేట్ అయినా సరే మంచి డబ్బాలు, ఎన్నో సంవత్సరాల కింద నుంచి తీసుకున్న డబ్బాలు ఇప్పటికి 1-2 మాకు పనికి వస్తున్నాయి, కొత్తవి తీసుకున్నట్టు లేదు, రావట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. ఎందుకు క్వాలిటీ చెక్ చేసుకోవట్లేదు? ఒకసారి క్వాలిటీ సరిగ్గా ఉండేటివి మాత్రమే తీసుకోండి, లేదంటే అసలు వెనక్కి పంపించేసి
చూస్తాం మేడం, అది రిపీట్ కాకుండా మేము వచ్చాక అది మీరు తమరు చెప్పినట్లు మేడం, కౌన్సిల్ సభ్యులు చెప్పినట్లు అది దృష్టికి తీసుకొచ్చి అది నోట్ కూడా పెట్టాం మేడం. ఫైల్ ప్రాసెస్ కూడా నడుస్తుంది మేడం. మీరు చెప్పిన ఇది కూడా మేము సార్ దృష్టికి తీసుకుపోయి రెక్టిఫై చేసుకుంటాం మేడం.
ఇక్కడ ఉండేటట్టు గానీ ప్లాన్ చేసి వాళ్ళని కూర్చోబెట్టే విధంగా, లేదంటే మన ఎవరైతే శానిటేషన్ సెక్రటరీ లీవ్ లో పోయినారో వాళ్ళని వచ్చే విధంగా చర్యలు అయితే తీసుకోండి. వర్కర్స్ the కానీ నోట్ చేపించి తొందరగానే క్లియర్ చేపిస్తాం.
ఇలా అట్లా ముగ్గురు శానిటరీ సెక్రటరీలు ఉన్నారు మేడం. వాళ్ళకి ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇన్ఛార్జ్ లో ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఆ సమస్యను మేము చూసి వెరిఫై చేసి వాళ్ళని మళ్ళీ ఇన్ఛార్జ్ వాళ్ళని కూడా యాక్టివ్ గా రెగ్యులర్ గా వాళ్ళ డ్యూటీస్ చేస్తూ అదనంగా కూడా ఈ డ్యూటీస్ లో పాల్గొని ఎక్కడ సమస్య లేకుండా చూడాల్సిన ప్రయత్నం చేస్తాం మేడం. చూస్తాం.
అధ్యక్ష, నేను చెప్పినటువంటి 4 అంశాలని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా లేడీస్ టాయిలెట్స్ దగ్గర పెద్ద పెద్ద వాళ్ళే ఆడుతున్నారు గోళీలు. ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం సీరియస్ గా తీసుకోండి అధ్యక్ష. లేడీస్ ఎక్కువగా వెళ్తుంటారు కాబట్టి దయచేసి అధ్యక్ష మీ ద్వారా నేను కమిషనర్ సార్ గారిని అడుగుతున్నాను.
ఓకే.
ధన్యవాదాలు.